అండి, నమస్తే అండి. ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క టిప్తో అయితే కొత్త ఐడియాస్తో అయితే మీ ముందుకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఎంత మంచి వీడియోస్ అనేది మీకే అర్థమవుతుంది. వేస్ట్ డబ్బాలు, కొబ్బరి, దోసకాయలు, ఫ్లా పువ్వులు, ఫ్రూట్సు, ఉప్పు, మొక్కజొన్నలు, కంఫర్టు, డెటాలు, ఈ బాక్సెస్, స్ట్రాబెరీ బాక్సెస్, ఇవన్నీ వీటన్నిటితో మనకి ఎంత ఉపయోగం ఉన్నది, ఇవి ఎలా చేస్తేనే మనకి యూజ్ మంచిగా అవుతాయి అనేది అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా యూస్ఫుల్ ఐడియాస్ అండి. కొత్తగా అయితే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను, తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఎంత యూజ్ అవుతుందంటే అవండి. ఇంకా ఉన్నాయి ఐడియాస్, అంటే ప్రజెంట్ ఉన్నద ఉన్నవి మీకు చూపిస్తున్నాను. ఇంకా చాలా ఐడియాస్ ఉన్నాయండి. ఒక పది పది రకాలుగా అయితే వీడియో చేస్తున్నాను, కొత్త ఐడియాస్తో పది రకాలుగా అయితే చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్గా అయితే కొబ్బరి, పచ్చి కొబ్బరి ఇది తీయాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఇలా ఐడియాతో కనుక మనం తీసుకున్నామంటే చాలా ఈజీ అవుతుంది. మళ్ళీ చేతికి శ్రమ లేకుండా ఈజీగా మనకి వచ్చేస్తుంది. అది ఎలా అంటే మరి చూడండి, కొంచెం పచ్చిగుండు కాయలు కోయలువి తీయాలంటే కొంచెం కష్టం అవుతుంది. స్టవ్ వెలిగించుకొని ఈజీగా మనకి కొబ్బరి లోపల కొబ్బరి రావాలంటే ఈ విధంగా ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒక వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకోవడం వల్ల వన్ ఒక్క నిమిషమైనా సరిపోతుంది, అంటే ఒక నిమిషం కూడా అవసరం లేదు. ఇలా చేయడం వల్ల కొడుకైతే ఈజీగా లోపలదైతే వచ్చేస్తుంది. వేడయ్యింది కదా, ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దీన్ని కొంచెంసేపు ఇలా ఉంచేసుకొని చాకుతో చుట్టూ ఇలా అన్నాం అనుకో అనుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఇలా ఒకసారి సైడ్లకి ఇలా అంటే చాలండి. ఇలా ఇలా అన్నామంటే లూజ్ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. చా పచ్చి కాయ అండి ఇది, రావడం అంటే చాలా కష్టము. అలానే మనము ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా తీసేసుకోవచ్చు. ఒక రెండు మూడు సెకండ్లు కనుక కాలు పెట్టుకున్నామనుకే స్టవ్ మీద ఈజీగా వచ్చేస్తుంది, కష్టం లేకుండా. చూడండి ఎంత ఈజీగా వచ్చేసాయో. నెక్స్ట్ వచ్చేసి మొలకల బాక్స్ అండి. మొలకల బాక్సులు మనం ఇలా తెచ్చేసుకుంటాం కదా, తెచ్చేసుకున్న తర్వాత ఇవి బాక్సు డెలికేట్ కదా అని పడేస్తుంటాము. అలా పడేయకుండా చాలా you use ఉంటాయండి వీటితో. ఇవి ఇవి మొలకలు అయిపోయిన తర్వాత నేను ఏ విధంగా యూజ్ చేస్తాను అన్నది అయితే ఈ వీడియో చూడండి. చూడండి, వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా ఫ్రూట్స్ కానీ స్నాక్స్ కానీ పిల్లల బాక్సులు లేకుంటే కొత్తిమీర, ఫ్లవర్స్ ఇలా వేసుకొని మనము యూజ్ చేసుకోవచ్చు. చాలా యూజ్ఫుల్ అండి. ఇలాంటివి పడేసుకునే కంటే ఇలా ఈజీగా అందంగా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నీట్గా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ఇలాంటి బాక్సెస్ ఉంటే ట్రై చేయండి. కింద పేపర్ వేసుకొని పెట్టుకున్నామంటే చాలా రోజులైతే ఆగుతాయి. స్ట్రాబెరీ బాక్సు ఇది కూడా చూడండి, ఇవి అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. మిషన్ థ్రెడ్స్ అండి. చూడండి, బాక్స్లో ఎలా వేసుకున్నామంటే ఎక్కడ ఏది ఉన్నది అన్నది తెలియదు. అలాంటప్పుడు ఈ బాక్స్లో ఒక్కొక్కటి ఈ విధంగా చూడండి, ఇలా ఒక్కొక్కటి ఇలా స్టోర్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. వేస్ట్ అని పడేసుకునే కంటే ఇలా నీట్గా పెట్టేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా.
ఈ విధంగా మనము ఉంచుకున్నామంటే నీట్గా ఉంటాయి. ఈ వేస్ట్ కదని పడేస్తే ఇంత మంచి ఐడియాస్ అయితే మిస్ అవుతాము. ఈ ఐడియా కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎలా అనుకున్నా కానీ ఒకేలా ఉంటాయి అన్నమాట. ఇంకా రెండు లైన్లు పడతాయి. నెక్స్ట్ వచ్చేసి టిక్ టాక్ బాక్స్ అండి. ఇవి పిల్లలు తింటూ తిన్నాక పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. వెలిగించుకొని అప్పాల పుల్ల ఉంటుంది కదా, అప్పాల పుల్లని ఇలా వేడి చేసుకొని ఒక్క ఒక్క నిమిషం వేడి చేస్తే చాలండి, గ్యాస్ అయిపోతుంది అనుకోకండి. లేకుంటే దీపం దగ్గరైనా వెలిగించుకోవచ్చు. వేడైన తర్వాత ఈ పుల్లకి సెంటర్లో అయితే ఈ డబ్బాకి ఇలా హోల్ చేసుకోవాలి. ఈ విధంగా హోల్స్ చేసుకోవాలి, చుట్టూ చేసుకోవాలి, అక్కడక్కడ ఇంకో ఇటు సైడ్ కూడా చేసుకోవాలి. ఈ విధంగా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కల్లుప్పు కల్లుప్పు కొంచెం వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని కొంచెం కంఫర్ట్, కొంచెం డెటాలు వేసుకొని మూత పెట్టేసుకొని ఇట్లా కలుపుకొని ఇది బాత్రూంలో కనుక ఉంచామనుకోండి మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా దోమలు కూడా రావు, మంచి స్మెల్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ టిప్స్లో మీకు ఏ టిప్స్ నచ్చితే కామెంట్ అయితే చెప్పండి చేయండి. ఏ టిప్స్ నచ్చిందో, ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇలా సింపుల్గా ఈజీగా మనము ఐడియాస్తో, చిన్న చిన్న ఐడియాస్తో మనము వేస్ట్గా పడేసుకునే కంటే మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ట్యాబ్లెట్ కవర్స్ అండి, ఎంటీ కవర్సు, ట్యాబ్లెట్ కవర్సు. ఇవి అయిపోయిన తర్వాత చాలా యూజ్ ఉంటాయండి. ఇవి ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అని వీడియోస్ అయితే చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ ఉంటాయండి, ప్రతి ఒక్కటి యూజ్ అవుతుంది. ఒకే కంటెంట్ కాదండి. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ చేస్తూ అప్లోడ్ చేస్తుంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ వీడియోస్ అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ఒకే రకం కాకుండా అన్ని రకాల వీడియోస్ కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. ఇప్పుడు దీన్ని పడేసుకునే కంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు. రెండు ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా రౌండ్ బాల్లా చేసుకొని ఇవి ఎలా యూజ్ అవుతాయి అన్నది అయితే చూడండి. మిషన్లో బట్టలు వేస్తుంటాం కదండి, బట్టలు వేసేటప్పుడు అవి కొన్ని కొన్ని మురికిపోవు. యూనిఫామ్ అలాంటివి అయితే మురికిపోవు, అట్లనే ఉండిపోతాయి. అంటే ఇలానే మరకలు కొన్ని కొన్ని పోవన్నమాట. మనము లిక్విడ్తో పాటు ఇవి కూడా దీంట్లో అంటే ఒక ఏడెనిమిది వరకు ఇలాంటివి వేసుకోవచ్చు. ఇలా రౌండ్గా ఈ మోతాదులోనే రౌండ్ చుట్టుకోవాలి. ఇలా చుట్టుకొని ఇలా వేసుకొని మనము మిషన్ ఆన్ చేసుకున్నామంటే బట్టలు నీట్గా అయితే మురికి వదిలిపోతాయి అనమాట. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకసారి మీరు ఫాలో అవ్వండి. ఇలా చేస్తే మురికి వదులుతుందా మామూలుగా వేసి చూడండి, మన నెక్స్ట్ ఇవి ఇవి వేసి చూడండి, బట్టలు ఎంత తెల్లగా వస్తాయి అనేది మీకే తెలుస్తుంది. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా రాసుకున్న సోప్స్, ఈ సోప్స్ కవర్స్ ఉంటాయి కదా, సబ్బు వాడేసిన తర్వాత సోప్ కవర్స్ అయితే ఉంటాయి కదా, ఇవి వేస్ట్గా పడేసుకునే కంటే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సబ్బు వాడేసిన తర్వాత ఈ కవరు వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఈ కవర్ని ఇలానే ఉంచేసుకొని బీరువాలో ఒక సైడ్కి కానీ సెంటర్లో కానీ ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలి. మనము డోర్ తీసిన వెంటనే స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుంది. మనం ఏ సబ్బు వాడితే ఆ సబ్బు స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ మనం సబ్బు వాడినప్పుడు ఆ కవర్ ఇందులో పెట్టుకొని ఈ కవర్ని తీసేయాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అంటే దో గోపురం సాంబ్రాణి ఇది ఇది మనము ఇంట్లోనే ఈజీగా ఊర్లో విధంగా మనము ధూపం రోజు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదా, ఇది పేపర్లో వేసుకోవాలి. పేపర్లో అయితే వేసుకున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇది కొంచెం ఇంకా ముక్కలు ముక్కలుగా ఉంది కదా, ఇప్పుడు ఇది మనకి చేతికి అంటకుండా పౌడర్గా మళ్ళీ అయిపోవాలంటే ఈ పేపర్లో ఇలా వేసుకొని ఇలా మడత వేసుకోవాలి. మడత వేసుకొని చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రతో అయితే ఈ విధంగా అనుకోవాలి. ఇలా అనుకున్నామంటే మొత్తం పౌడర్ అయిపోతుంది. చూడండి, మెత్తగా పౌడర్లా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది ఎలా మనం ధూపం వేసుకోవాలనేది అయితే చూడండి. స్ప్రైట్ బాటిల్ చిన్నవి ఉంటాయి కదా, స్ప్రైట్ బాటిల్ని మూత ఇగో ఈ విధంగా అయితే హోల్స్ పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా హోల్స్ పెట్టేసుకొని ఈ బాటిల్లోకి ఈ మొత్తం వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని చూడండి, పాతగా ఉండే జాలి గరిట ఉండేది ఇది. దీన్ని ఇలా యూజ్ చేసి యూజ్ చేసి అయితే ఈ విధంగా మారిపోయింది. ఒక రెండు చిన్న బొగ్గులు ఇలా వేసుకొని స్టవ్ పైన ఒక నిమిషం పెట్టుకున్నామంటే నిప్పు వస్తుంది. ఈ విధంగా ఒక్క నిమిషం అండి, ఎక్కువ టైం ఏం పట్టదు. లేకుంటే వంట చేసినప్పుడు కూడా కింద నుంచి ఇలా పెట్టేసుకోవచ్చు గరిట. ఒక్క నిమిషం ఇలా ఉంటే నిప్పు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చూడండి, మంట వస్తుంది. ఈ కొంచెం నిప్పులో చూడండి ఈ విధంగా వేసుకుంటే ధూపం చూడండి, ఈ హోల్స్ పెట్టడం వల్ల ఎక్కువ రాదు, కొంచెం కొంచెమే వస్తుంది. ఇలా ధూపం ఈజీగా దేవుడికైతే వేసుకోవచ్చు.
చూడండి ఎంత ఈజీగా మనం ధూపం ఇంట్లో వేసుకోవచ్చు. బుధవారము, గురువారము, శుక్రవారం, శనివారము, ఆదివారము ఇలా ధూపం కనుక వేసామంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుంది. ఇల్లు ఇంట్లోనే ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఈ విధంగా మనం ధూపం వేయడం వల్ల అంటే గాలి ధూళి సోకంట అయితే ఉంటుంది. అందుకని తప్పకుండా ధూపం అయితే వేస్తారు. లేదు రాదు అనుకోకుండా ఇలా మనం ట్రై చేసామంటే ఈజీగా ధూపం వేసేసుకోవచ్చు. అదేవిధంగా మొక్కజొన్నలు మొక్కజొన్నలు మనము బయట కొనుక్కొని కాల్చి తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అదే మనం ఇంట్లో కూడా కాల్చి తిన్నామంటే టేస్టీగా ఉంటాయి. అంటే వాళ్ళు నిప్పుల్లో కాలుస్తారు కదా, అవి చాలా టేస్టీగా ఉంటాయి. మనము గ్యాస్ మీద కాలిస్తే మనకు అంత టేస్ట్ అనిపించవు. ఇలా కనుక కాల్చుకొని మొక్కజొన్నలు తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒకటి కాల్చి చూపిస్తాను చూడండి. అయితే కొంతమంది ఈ పొట్టు తీసేసి కాల్చుకుంటారు. అలా కాల్చకుండా ఈ పొట్టుతో కనుక మనం కాల్చుకున్నామంటే ఆ మెత్తగా ఉడికి టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. స్వీటు బాగా ఉంటుంది. ఇంకా ఇలా కాల్చి కనుక తిన్నామంటే చాలా స్వీట్గా ఉంటాయి. ఇలా కాల్చుకోవాలి. ఈ పొట్టుతోనే కాల్చుకుంటే మెత్తగా అయితే ఉడుకుతాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది ఇలా మొత్తం కాల్చేసుకోవాలి. స్టాండు స్టాండ్ పై పెట్టినా కానీ అంత మంచిగా కాలదనమాట. పొట్టు తీసి కనుక మనం కాల్చుకున్నామంటే డైరెక్ట్ ఇలానే కాల్చాలి. ఇది కాలిన తర్వాత మనం తెచ్చినప్పుడే ఈ పొట్టు ఎన్ని పొరలు ఉంటుందో అన్ని పొరలు అలానే ఉంచేసుకోవాలి. అలానే ఉంచేసుకుంటే లోపలికి మనకి కంగ ఈ మొక్కజొన్న అనేది మాడిపోకుండా నీట్గా అయితే ఉంటుంది. ఉడికించినట్టు ఉంటుంది చూడండి. టేస్ట్ కాల్చిన టేస్ట్ అయితే వస్తుంది. చూడండి మొత్తము కాలిపోయింది కదా. ఇప్పుడు సైడ్కి తీసేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాలిన మొక్కజొన్నని ఇలా తీసేసుకోవాలి. చూడండి అసలు కాలినట్టే అనిపించదు. చూడండి ఎంత నీట్గా మనం ఉడికించినట్టే ఉంటుంది, కానీ తింటే కాల్చిన టేస్టే వస్తుంది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. తిన్నామంటే కాల్చిన స్మెల్లే వస్తుంది, కాల్చిన టేస్టే వస్తుంది. ఇంకా తీయగా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఉడికించిన దానికంటే రెండింతలు ఇంకా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీనికి ఉప్పు కారం పెట్టుకున్న తినచ్చు, ఎలానైనా తినేయొచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దోసకాయలు అండి లాస్ట్ టిప్పు. దోసకాయలు చూడండి మనం తెచ్చి ఎండాకాలము ఎక్కువ తెస్తుంటాము. తెచ్చుకునేటప్పుడు చూడండి ఇలా వలిగిపోతాయి అనమాట. ఇలా వాడిపోయి ఉన్నప్పుడు అవి తినాలంటే తినబుద్ధి కాదు. ఇవి వాడిపోకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఒకవేళ ఇలా మనం తెచ్చినప్పుడే ఇలా వాడిపోయినా కానీ మళ్ళీ మంచిగా అవ్వాలంటే ఈ ఐడియా అయితే యూజ్ చేయండి. వాటర్ తీసుకు ఒక బాక్స్ తీసుకొని బాక్స్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ దోసకాయ చూడండి మొత్తము ఇటు సైడ్ మొత్తం వలిగిపోయి ఉన్నది కదా, తెచ్చినప్పుడే ఇలా ఉంది. దీన్ని దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ థర్టీ మినిట్స్ కనుక ఈ విధంగా ఉంచేసుకున్నామంటే నీళ్ళలో మళ్ళీ ఫ్రెష్గా తెంపిన కాయలు అయితే రెడీ అవుతాయి. ఇలా మొత్తం ఉంచకుండా ఒక పావు గంట అరగంట వరకు అయితే ఇలా ఉంచేసుకోవాలి. ఉంచేసుకొని మళ్ళీ తీసి తిన్నామంటే చూ ఒకసారి అలా చేసి చూడండి ఎంత ఫ్రెష్గా అయితే రెడీ అవుతాయో. చూసారు కదా, నేను చేసే టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఐడియా అందరికీ యూజ్ అయ్యే ఐడియాస్ అని అని నేను అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఓకేనండి, thanks for watching.
అంటే దో గోపురం సాంబ్రాణి ఇది ఇది మనము ఇంట్లోనే ఈజీగా, ఊర్లలో అయితే నిప్పులు ఉంటాయి, మంట పెట్టి ఎలా అయినా బొగ్గులతో వేసుకోవచ్చు. మనం కూడా సిటీలో కూడా ఈ విధంగా మనము ధూపం రోజు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ ఉంది కదా, ఇది పేపర్లో వేసుకోవాలి. పేపర్లో అయితే వేసుకున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇది కొంచెం ఇంకా ముక్కలు ముక్కలుగా ఉంది కదా. ఇప్పుడు ఇది మనకి చేతికి అంటకుండా పౌడర్గా మళ్ళీ అయిపోవాలంటే ఈ పేపర్లో ఇలా వేసుకొని ఇలా మడత వేసుకోవాలి. మడత వేసుకొని చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రతో అయితే ఈ విధంగా అనుకోవాలి. ఇలా అనుకున్నామంటే మొత్తం పౌడర్ అయిపోతుంది. చూడండి, మెత్తగా పౌడర్లా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది ఎలా మనం ధూపం వేసుకోవాలనేది అయితే చూడండి. నా దగ్గర పాతది ఒకటి ఇలాంటి గరిటె ఉండే, ఇది ఈ విధంగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. దీనికి దీంట్లో ఇది రోజు యూజ్ చేస్తాను కాబట్టి ఈ విధంగా మారిపోయింది. దీంట్లో రెండే రెండు బొగ్గులు చూడండి, ఒక్కటి చిన్న ముక్కలు అయితే వేసాను. ఇది స్టవ్ పైన ఒక్క నిమిషం కానీ వెలిగించుకున్నామంటే నిప్పు అంటుకుంటుంది. స్ప్రైట్ బాటిళ్ళు చిన్నవి ఉంటాయి కదా, స్ప్రైట్ బాటిల్ని మూత ఇగో ఈ విధంగా అయితే హోల్స్ పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా హోల్స్ పెట్టేసుకొని ఈ బాటిల్లోకి ఈ మొత్తం వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని చూడండి, పాతగా ఉండే జాలి గరిట ఉండేది ఇది. దీన్ని ఇలా యూజ్ చేసి యూజ్ చేసి అయితే ఈ విధంగా మారిపోయింది. ఒక రెండు చిన్న బొగ్గులు ఇలా వేసుకొని స్టవ్ పైన ఒక్క నిమిషం పెట్టుకున్నామంటే నిప్పు వస్తుంది.
ఈ విధంగా ఒక్క నిమిషం అండి, ఎక్కువ టైం ఏం పట్టదు. లేకుంటే వంట చేసినప్పుడు కూడా కింద నుంచి ఇలా పెట్టేసుకోవచ్చు గరిట. ఒక్క నిమిషం ఇలా ఉంటే నిప్పు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చూడండి మంట వస్తుంది.
ఈ కొంచెం నిప్పులో చూడండి ఈ విధంగా వేసుకుంటే ధూపం చూడండి, ఇలా మనం ఫ్యాన్ దగ్గర ఒక నిమిషం ఉన్నా కానీ ధూపం అయితే వచ్చేస్తుంది. అంటే ఎక్కువసేపు ఉంచలేదు కాబట్టి వన్ మినిట్ అయినా నేను ఉంచలేదు, అందుకే మీకు ఇలా కొంచెం నిప్పు వచ్చింది. ఎక్కువ టైం కనుక ఉంచామంటే చాలా ధూపం అయితే వస్తుంది.
చూడండి, ఈ హోల్స్ పెట్టడం వల్ల ఎక్కువ రాదు, కొంచెం కొంచెమే వస్తుంది. ఇలా ధూపం ఈజీగా దేవుడికైతే వేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా మనం ధూపం ఇంట్లో వేసుకోవచ్చు. బుధవారము, గురువారము, శుక్రవారం, శనివారము, ఆదివారము ఇలా ధూపం కనుక వేసామంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుంది. ఇల్లు ఇంట్లోని ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఈ విధంగా మనం ధూపం వేయడం వల్ల అంతే గాలి ధూళి సోకంట అయితే ఉంటుంది. అందుకని తప్పకుండా ధూపం అయితే వేస్తారు. లేదు రాదు అనుకోకుండా ఇలా మనం ట్రై చేసామంటే ఈజీగా ధూపం వేసేసుకోవచ్చు.